హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఈరోజు కూడా బాబాగారు మనకు మంచి సందేశాన్ని అనుగ్రహించారు. తల్లి, నీ అమాయకత్వమే నీకు ఇన్ని బాధలను కలిగిస్తున్నది. ఎన్నో అవమానాలను కూడా నువ్వు ఎదుర్కొంటున్నావు. కానీ తల్లి, నీకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఏ విషయానికైనా నువ్వు కృంగిపోవు. నీకు కలిగిన సమస్యలన్నిటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొంటున్నావు. ఇప్పటి వరకు నీ మేలు కోరేవారు ఎవ్వరూ కూడా నీకు తోడుగా లేరు. దాని వలన నువ్వు ఎన్నో పైకి చెప్పలేని సమస్యలను ఎదుర్కొంటున్నావు. నీ మనస్సులోని బాధ తీరేలా, నీ సమస్యలు తీరేలా తల్లి నీకు సహాయంగా రక్షణగా ఎవ్వరూ లేరు. కానీ తల్లి, నీకు రక్షణగా తోడుగా ఎప్పుడూ నేను నీతోనే ఉన్నాను. ఇక ముందు కూడా నీకు తోడుగా నీతోనే ఉంటాను. తల్లి, నీ తండ్రిగా నీకు ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను. మంచివారు కొంతకాలం కష్టాలను పడవచ్చు, కానీ ఆ కష్టాలే ఎప్పటికీ శాశ్వతం కాదు. తల్లి, నేను నీ జీవితంలో నీకు తోడుగా నీతోనే ఉన్నాను. నువ్వు కోరుకున్న మార్పును తప్పక చూస్తావు. అలాగే బిడ్డ, నీ నమ్మకాన్ని నువ్వు ఎప్పటికీ కోల్పోవద్దు. ఇది నేను నీకు చెప్పేటువంటి శాసనంగా భావించు. నేను శాశ్వతంగా నీతోనే ఉంటాను. అందుకనే మంచి మార్పులను ఈరోజు నుంచి నువ్వు చూడబోతున్నావు. ఈ బాధలు కష్టాలు ఇంకెంతకాలమో ఉండబోవు. తల్లి, మంచి మాటలనే విని మంచి ఆలోచన చెయ్యి. నలుగురు మేలు కోరే నీకు నీ తండ్రి నీతో ఉన్నంత వరకు ఏ చెడు నీకు జరగదన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. నిన్ను బాధ పెట్టేవారికి, నిన్ను హింస పెట్టేవారికి ఎలా బుద్ధి చెప్పాలో బిడ్డ, వారిని నీ నుండి ఎలా దూరం చెయ్యాలో కూడా నాకు బాగా తెలుసు. ఆ విషయాలన్నిటినీ నేనే స్వయంగా చూసుకుంటాను. నీకు ఎటువంటి కష్టము నష్టము ఇహ నుండి రానివ్వను.
తల్లి, ఇది నీ సాయి తండ్రి చెప్పేటువంటి మాట అని నమ్ము అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహించారు. అమాయకత్వంతో ఉన్నవారిని అయిన వారు మోసం చేస్తారు, బయట వాళ్ళు కూడా మోసం చేస్తారు. కానీ మనము నమ్ముకున్న మన సాయి తండ్రి మాత్రం మోసం చెయ్యరు. మనకు తోడుగా ఉండి మన బాధలు కష్టాలు తీరేలా మన సాయి తండ్రి మనతో ఉంటానని బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ సాయి తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం కాంచనపుర నగరాన్ని విక్రమసేనుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉంటాడు. విక్రమసేనుడు ఎంతో తెలివైనవాడు. ప్రజలను తన కన్నబిడ్డలలాగా చూసుకుంటూ ఉంటాడు. రాజ్యంలో ఏ సమస్య వచ్చినా ప్రతి చిన్న సమస్యను కూడా విక్రమసేనుడు ఎంతో తెలివిగా జాగ్రత్తగా పరిష్కరిస్తూ ఉంటాడు. దానితో ప్రజలందరికీ కూడా మహారాజు అంటే ఎంతో గౌరవం. ఇలా ఉండగా ఆ రాజ్యపు శివార్లలో శ్యామమ్మ అనే ఒక పేదరాలు ఉంటుంది. శ్యామమ్మకు అందమైన ఏడుగురు కూతుళ్ళు ఉంటారు. ఏడవ కూతురు రెండేళ్ల వయసులో ఉండగానే భర్తకు అనారోగ్య సమస్య వల్ల చనిపోతాడు. భర్త చనిపోయిన తర్వాత కూడా శ్యామమ్మ ఏమాత్రము బాధపడకుండా తన ఏడుగురు కూతుళ్లను తను పాచి పని చేసుకుంటూ జాగ్రత్తగా పెంచి పోషిస్తూ ఉంటుంది. శ్యామమ్మ పిల్లలు కూడా శ్యామమ్మ చెప్పినట్లుగానే జాగ్రత్తగా ఇంటనే ఉండి ఇంటి పని అంతా చేసుకుంటూ శ్యామమ్మ ప్రతి పనిలోనూ తనకు సహాయం చేస్తూ తల్లితో పాటే పిల్లలు ఎంతో జాగ్రత్తగా ఉంటారు. వాళ్ళు ఏ హంగులకు పోయి శ్యామమ్మను ఏవి కోరేవాళ్ళు కాదు. తనకు అటువంటి మంచి సంతానం ఇచ్చాడని ఆ ఈశ్వరుడికి ఎప్పుడూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉండేది. తన బిడ్డలను పెంచుకునేందుకు కూడా తనకు సహాయం చెయ్యమని ఏ రోజు మహారాజును కోరేది కాదు. శ్యామమ్మ తన బిడ్డలు ఉన్న వాటితో సంతోషంగా జీవిస్తూ ఉండేవాళ్ళు. శ్యామమ్మ బిడ్డల అందచందాలను చూసి ఎవరో ఒకరు వారిని వివాహం చేసుకునేందుకు వస్తారని, ఆ దేవుడు తనకు అటువంటి సహాయం చేస్తే చాలని, ఇంకా తన జీవితానికి ఏమీ అవసరం లేదని, తనకంటూ ఏవీ కావాలని శ్యామమ్మ ఏ రోజు కోరుకునేది కాదు. ఇలా ఉండగా శ్యామమ్మ పెద్ద కూతురి ఆరోగ్యం కొంచెం కూడా బాగోలేదని, పిల్ల అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నది కదా అని ఆలోచించిన శ్యామమ్మ తన పెద్ద కూతుర్ని వైద్యుడి దగ్గరకు తీసుకువెళ్తుంది. వైద్యుడు చెప్పిన మాటలు విన్న శ్యామమ్మ ఆశ్చర్యపోతుంది. తన కూతురుకు ఎటువంటి అనారోగ్యము లేదని, ఆమె కడుపుతో ఉన్నదని వైద్యుడు చెప్తాడు.
ఆ మాటలు విన్న శ్యామమ్మకు ఎంతో బాధ కలుగుతుంది. తన బిడ్డలకు ఏదో ఒక విధంగా వివాహం చెయ్యాలని, ఎవరైనా మంచివాళ్ళు వచ్చి తన బిడ్డలను వివాహం చేసుకుంటారని ఎదురు చూస్తున్న సమయంలో తన బిడ్డకు ఆ విధంగా కడుపు రావడం ఏమిటి, తనను ఇప్పుడు ఎవరు వివాహం చేసుకుంటారు అని ఆలోచిస్తూ అసలు తనకు ఆ కడుపు రావడానికి కారణమైన వారు ఎవరో చెప్పమని ఆ బిడ్డను ఎన్నో రకాలుగా అడుగుతుంది. ప్రేమతోనూ బాధతోనూ కోపముతోనూ ఎన్నో రకాలుగా అడుగుతుంది. తనను తిట్టి కొట్టి ఎన్ని చేసినా కూడా ఆ పిల్ల తనకు ఎవరితోనూ సంబంధం లేదని, తనకు ఆ కడుపు ఎలా వచ్చినదో కూడా తెలియదని, ఇంట తను తన చెల్లెళ్లతోనే ఉంటున్నదని, బయటకు వెళ్ళినా కూడా తన చెల్లెళ్ళు తనతో పాటే వస్తారని, కాబట్టి తనకు ఏ విషయాలు తెలియదని, ఏ పురుషుడితోనూ తనకు ఎటువంటి సంబంధము లేదని తల్లి శ్యామమ్మను గట్టిగా పట్టుకొని ఏడుస్తుంది. పెద్ద కూతురు చెప్పిన మాటలు విన్న శ్యామమ్మకు తన బిడ్డ తనతో నిజమే చెప్తున్నదని, ఆ బిడ్డకు ఏమీ తెలియదని, అయితే తన బిడ్డకు ఆ కడుపు ఎలా వచ్చినదో కూడా, ఎవరి వల్ల వచ్చినదో కూడా శ్యామమ్మకు కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఆ బిడ్డ పరిస్థితిని తలుచుకుంటూ శ్యామమ్మ బాధపడుతూ ఉంటుంది. పెద్ద పిల్లకు నెలలు నిండుతూ ఉన్న సమయంలో రెండవ పిల్ల ఆరోగ్యం కూడా బాగోక బాధపడుతూ ఉంటుంది. ఆ బిడ్డను కూడా వైద్యుడి దగ్గరకు తీసుకువెళ్ళినప్పుడు శ్యామమ్మ రెండవ కూతురు కూడా కడుపుతో ఉన్నదని తెలియడంతో శ్యామమ్మకు మరింత ఎక్కువ బాధ కలుగుతుంది. ఏమీ తెలియని తన బిడ్డలకు ఆ విధంగా కడుపు రావడం ఏమిటో శ్యామమ్మకు కొంచెం కూడా అర్థం కాదు. పెద్ద పిల్లకు ఒక మంచి ఆడపిల్ల పుడుతుంది. శ్యామమ్మ ఆ బిడ్డను కూడా జాగ్రత్తగా పెంచుతూ ఉంటుంది. తన పిల్లలకు ఆ విధంగా కడుపు ఎందుకు వచ్చిందో శ్యామమ్మకు అర్థం కాదు. రెండవ పిల్లకి నెలలు నిండుతున్న సమయంలో శ్యామమ్మ మూడవ కూతురుకు కూడా ఆరోగ్యం బాగుండదు. ఆమెను వైద్యుడి దగ్గరకు తీసుకువెళ్ళినప్పుడు ఆమె కూడా కడుపుతో ఉన్నదని తెలుసుకొని శ్యామమ్మకు మరింత దుఃఖం పెరిగిపోతుంది. తన ముగ్గురు బిడ్డల పరిస్థితి ఈ విధంగా ఎందుకు అయిందో శ్యామమ్మకు కొంచెం కూడా అర్థం కాదు. ఆ రెండవ బిడ్డకి పండంటి మగపిల్లవాడు పుడతాడు. మూడవ బిడ్డ కడుపుతో ఉంది. ఆ బిడ్డకు కూడా నెలలు నిండుతున్న సమయంలో నాలుగవ బిడ్డ కూడా కడుపుతో ఉంటుంది. అయితే శ్యామమ్మ ఇదంతా ఆలోచించి తన కుటుంబానికే ఇలా ఎందుకు జరుగుతున్నదో, తన బిడ్డల పరిస్థితి ఇలా కావడానికి కారణం ఎవరో తెలుసుకోవాలనుకున్న శ్యామమ్మ తనకు సహాయం చెయ్యమని మహారాజును కోరుకోవాలనుకుని, మహారాజైతే తనకు తప్పక సహాయం చేస్తాడని ఆలోచించిన శ్యామమ్మ మహారాజు విక్రమసేనుడి సభకు చేరుకుంటుంది. మహారాజు విక్రమసేనుడు సభలో ప్రజలు ఎంతోమంది వారి వారి కష్టాలను చెప్పుకుంటూ ఉంటాడు. స్వయంగా వారి కష్టాలను తెలుసుకుని వాళ్లకు తగిన సలహాలను, ధన సహాయాన్ని చేస్తూ ఉంటాడు. తన సహాయం కోరి వచ్చిన శ్యామమ్మ మాత్రం మహారాజుకు ఏమీ చెప్పలేక మౌనంగా అక్కడే నిలబడుతుంది. శ్యామమ్మను చూసిన మహారాజు ఆమెకు కలిగిన కష్టమేమిటో చెప్పమని, తన కష్టాన్ని తప్పకుండా తీరుస్తానని చెప్తాడు. మహారాజు మాటలు విన్న శ్యామమ్మ మహారాజుతో తన కష్టాన్ని అందరి ముందు చెప్పుకోలేనని, అది తన కుటుంబానికి, తన పిల్లల భవిష్యత్తుకు సంబంధించినదని, కాబట్టి మహారాజు అంగీకరిస్తే మహారాజు ఒక్కరికి మాత్రమే తన కష్టాన్ని తెలియచేసుకుంటానని చెప్తుంది. శ్యామమ్మ మాటలు విన్న మహారాజుకు కూడా శ్యామమ్మ ఏదో పెద్ద కష్టంలోనే ఉన్నదని, అది తన కుటుంబానికి, ఆమె పిల్లల భవిష్యత్తుకు సంబంధించి ఉంటున్నదని ఆలోచించిన మహారాజు శ్యామమ్మ కోరుకున్నట్లుగానే అక్కడ ఒక గదిలో మహారాజు కూర్చొని ఆమెను తన కష్టమేమిటో చెప్పమని అడుగుతాడు. శ్యామమ్మ తన పిల్లల విషయంలో జరిగిన ప్రతీదీ కూడా మహారాజుతో చెప్తుంది. శ్యామమ్మ మాటలు విన్న మహారాజుకు ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. పురుష సాంగత్యమే లేని శ్యామమ్మ పిల్లలకు అలా ఎలా తల్లులు అవుతున్నారో అర్థం కాని మహారాజు ఆ విషయంలో మహారాజుకు మంచి సలహాలను ఇవ్వడమే కాకుండా శ్యామమ్మకు తగిన న్యాయం కూడా చెయ్యగలిగిన వాడు మంత్రేనని, కాబట్టి మంత్రిని కూడా పిలిచి ఆ విషయాలు అన్నీ మంత్రితో చెప్పవలసి ఉంటుందని శ్యామమ్మకు చెప్పి మంత్రి సుగుణుణ్ణి పిలిపిస్తాడు. సుగుణుడు వచ్చి శ్యామమ్మ చెప్పిన ప్రతి మాటలు విని తనకు కలిగిన కష్టానికి వాళ్ళు అందరూ కూడా ఎంతో బాధపడుతున్నామని, అయితే శ్యామమ్మకు ఆమె బిడ్డలకు తగిన న్యాయాన్ని చేస్తామని, ఆమె విషయంలో ఎవరు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారో, వాళ్ళు ఎందుకు ఆ విధంగా చేస్తున్నారో మంత్రి తప్పక తెలుసుకుంటానని, శ్యామమ్మను క్షేమంగా ఇంటికి వెళ్ళమని, ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పవద్దని, తన బిడ్డల దగ్గర కూడా ఈ విషయాన్ని దాచి ఉంచమని చెప్తాడు. మంత్రి చెప్పినట్లుగానే శ్యామమ్మ తన ఇంటికి వెళ్ళి మహారాజును కలిసిన విషయాన్ని తన బిడ్డలకు కూడా చెప్పదు. శ్యామమ్మ విషయమై బాగా ఆలోచించిన మంత్రి ఆమె బిడ్డలకు న్యాయం చెయ్యడం కోసం, ఆ బిడ్డలను మోసం చేసిన వారిని పట్టుకోవడం కోసం తను ఆలోచించిన ఆలోచనను మహారాజుకు చెప్తాడు. మంత్రి ఆలోచన విన్న మహారాజు కూడా ఎంతో సంతోషంగా ఆ విధంగానే చేసి ఆ మోసగారిని పట్టుకోమని చెప్తాడు. మంత్రి మరుసటి రోజు సాయంత్రం ఒక మంచి మేకను కొని ఆ మేకను తీసుకుని శ్యామమ్మ ఇంటికి వెళతాడు. శ్యామమ్మ పిల్లలు బయట పని చేసుకుంటూ ఉంటారు. శ్యామమ్మ లోపల రొట్టెలు చేస్తూ ఉంటుంది. మారువేషంలో శ్యామమ్మ ఇంటికి వచ్చిన మంత్రిని చూసి ఆమె బిడ్డలు ఎవరో ఎందుకు వచ్చారని అడుగుతారు. అతను శ్యామమ్మకు బాగా తెలిసినవాడని, వాళ్లకు కావలసిన అతనినని, శ్యామమ్మను పిలిస్తే అన్ని విషయాలు తెలుస్తాయని, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి అని చెప్పి తను తీసుకువచ్చిన మేకను లోపలకు తీసుకువెళ్ళి శ్యామమ్మ ఎదురుగా నిలబడతాడు. అక్కడకు వచ్చినది మహామంత్రి అని తెలుసుకున్న శ్యామమ్మ ఎంతో సంతోషిస్తుంది. వాళ్ళ కష్టం తీరేందుకు అతను ఏమి ఆలోచిస్తున్నాడో ఆ విషయాలను శ్యామమ్మకు, శ్యామమ్మ పిల్లలకు చెప్పి, మనము ఆ మోసకారిని పట్టుకునేందుకు చాలా తెలివిగా ఉండవలసి ఉంటుందని, ఈ మేకను తీసుకువెళ్ళి మీ ఇంటి పై గదిలో కట్టేసి ఉంచమని చెప్పి, ఇంటి చుట్టూతా మారువేషాలలో చాలామంది భటులు తిరుగుతున్నారని, మీరు లోపల సురక్షితంగా ఇది వరకులాగా సంతోషంగా ప్రశాంతంగా ఉండమని చెప్పి మంత్రి వాళ్లతో చెప్తాడు. మంత్రి చెప్పినట్లుగానే వాళ్ళు ఆ మేకపిల్లను తీసుకువెళ్ళి పైన కట్టేస్తారు. వారం రోజులు గడిచినప్పటికీ కూడా ఇంటి వైపుకు ఎవ్వరూ రారు. అయితే భటులు చాలా రోజుల నుంచి చూస్తున్నాము, ఎవ్వరూ రావటం లేదని, శ్యామమ్మ పిల్లలే ఏదో చేస్తూ ఉండి ఉంటారని, అందువలనే ఆమె పిల్లల దగ్గరకు ఎవరో వచ్చి వెళుతున్నారని, లేకపోతే మనం వచ్చి ఇన్ని రోజులైనా నిజంగానే మోసం చేసేవారు ఉండి ఉంటే ఇదివరకు లాగానే వచ్చి ఉండాలి కదా అని ఒకరిలో ఒకరు అనుకుంటూ ఉంటారు. అయితే మంత్రికి మాత్రం శ్యామమ్మ కానీ ఆమె బిడ్డలు కానీ అటువంటి వారు కాదని అర్థమవుతుంది. కొంతమంది భటులు కాపలా ఉన్నవారు కూడా వెనుతిరిగి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది మాత్రం అక్కడే ఉంటారు. వాళ్ళల్లో నలుగురు శ్యామమ్మ ఇంటిని జాగ్రత్తగా కాపలా కాస్తూ ఉంటారు. ఆ నలుగురు ప్రతిరోజు కూడా శ్యామమ్మకు ఆమె బిడ్డలకు ఎంతో సహాయం చేస్తూ ఉంటారు. శ్యామమ్మకు సంబంధించిన ప్రతి విషయాలను మహారాజు దగ్గర దాచిపెట్టకుండా చెప్తూనే ఉంటారు. పగలు వాళ్ళు రాజకోటకు వెళ్ళిపోయినా సాయంత్రానికి వచ్చి ఆ విధంగా కాపలా కాస్తూ ఉంటారు. రోజులాగా మంత్రి కొంతమంది భటులు ఆ మారు వేషాలలో వచ్చి ఆ ఇంటి చుట్టూతా కాపలాగా ఉంటారు. అలా పది రోజులు గడిచిపోతాయి. ఒకరోజు రాత్రిపూట ఆ ఇంటి మిద్దె పైన వాళ్ళు కట్టేసి ఉంచిన మేకపిల్ల ఒక రెండు నిమిషాల పాటు అరుస్తుంది. ఆ తర్వాత అది అరవటం మానేసి మెదలకుండానే ఉంటుంది. కొంతసేపటికి ఒక ముసుగు దొంగ కిందకి దిగి రావటం శ్యామమ్మ శ్యామమ్మ పిల్లలు కూడా చూస్తారు. మంత్రి చెప్పినట్లుగానే ఆ మేకపిల్ల అరవగానే నిద్రలోకి జారుకున్న వాళ్ళంతా మెలకువగా ఉండమని ముందుగానే హెచ్చరిస్తాడు. అందుకోసమే ఆ మేకను పైన కట్టేసి ఉంచుతాడు. దొంగ కిందకి రాగానే శ్యామమ్మ పిల్లలు శ్యామమ్మ గట్టిగా పట్టుకొని దొంగ దొంగ అని అరవడంతో బయట కాపలా ఉన్న వారందరూ కూడా లోపలికి వస్తారు. అతడిని బంధించి తీసుకువెళ్ళి మహారాజు ఎదుట నిలబెడతారు. అయితే ముసుగులో ఎవరు ఉన్నారో శ్యామమ్మకు కానీ, శ్యామమ్మ పిల్లలకు కానీ, మంత్రికి కానీ ఎవరికీ తెలియదు. నిండు సభలో అతని ముసుగు తీసి చూసిన ఆ క్షణమే శ్యామమ్మ ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఆ ముసుగులో ఉన్నది శ్యామమ్మ మరిదే. తన త భర్తకు వరుసకు అతను తమ్ముడు అవుతాడు. తన భర్త చిన్నప్పటి నుంచి కూడా అతన్ని చేరతీసి పెంచి పెద్దవాణ్ణి చేస్తాడు. అతనికి తల్లిదండ్రులు ఎవ్వరూ లేకపోయినప్పటికీ తన భర్తే అతన్ని చదివిస్తాడు. మంచి అమ్మాయిని కూడా ఇచ్చి వివాహం చేస్తారు. అయినప్పటికీ వీళ్ళ విషయంలో అతను ఆ విధంగా ఎందుకు ప్రవర్తించాడో శ్యామమ్మకు కొంచెం కూడా అర్థం కాదు. మహారాజు అతడిని చూస్తూ అతను ఎవరని, ఎందుకు ఆ విధంగా ప్రవర్తించాడని అడుగుతాడు. అతను శ్యామమ్మకు స్వయానా మరిదిని అవుతానని, తన భర్త అతనికి అన్నవరస అవుతాడని, అయితే చిన్నప్పటి నుంచి కూడా అతను తనని ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేశాడని, కానీ శ్యామమ్మను వివాహం చేసుకున్న తరువాత అతను తనను పట్టించుకోవడం మానేశాడని, తన సరదాలకు సంతోషాలకు అతను ధనమిచ్చేవాడు కాదని, మొత్తము శ్యామమ్మకే తీసుకువచ్చి ఇచ్చేవాడని ఆమె చెప్పగా అతనికి వివాహం కూడా చేసి తనను వేరే ఇంట ఉంచాడని, ఈ విషయాలు ఏవి అతనికి నచ్చలేదని, అన్న మీద కోపంతోనూ వదిన మీద కోపంతోనే వదిన పిల్లల విషయంలో ఆ విధంగా తను ప్రవర్తిస్తున్నానని, తను పెళ్లి చేసుకున్న స్త్రీకి సంతానం కూడా కలగలేదని, అన్న బ్రతికి ఉన్నప్పుడు సరిగ్గా అన్న ఇంటికి వెళ్ళేవాడిని కానని, కానీ అన్న చనిపోయిన తరువాత చివరి చూపు చూసేందుకు అక్కడికి వచ్చిన తనకు అన్న ఏడుగురి కూతుళ్ళ అందచందాలు అతని కళ్ళు తిప్పుకోలేని విధంగా చేశాయని, అయితే అన్న చనిపోయిన తరువాత ఎన్నోసార్లు ఆ పిల్లలకు వివాహం చెయ్యమని చెప్పాను, కానీ వదినకు చేసే స్తోమత లేక వాళ్లను ఎవరైనా వచ్చి చేసుకుంటే బాగుంటుందని ఎదురు చూస్తున్నదని, అయితే ఆ విషయాలన్నీ తెలిసిన నాకు శ్యామమ్మ పిల్లలకు వివాహం అవ్వడం అంటే కొంచెం కూడా నాకు నచ్చలేదని, ఎలాగైనా వారి అందచందాలను సొంతం చేసుకోవాలనుకున్న నేను వాళ్ళ విషయంలో ఈ విధంగా ప్రవర్తించానని, దీని వలన నా అన్న నన్ను పట్టించుకోలేదు కాబట్టి నా కచ్చ కూడా తీరుతుందని నేను ఈ విధంగా చేశానని చెప్తాడు. మరిది మాటలు వింటున్న శ్యామమ్మకు ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. తన భర్త చనిపోయిన తరువాత ఆ బిడ్డల ఆలనా పాలనా చూసేందుకు, వాళ్ళ విషయాలు తెలుసుకునేందుకు అప్పుడప్పుడు వచ్చి వెళుతున్నాడనుకున్నదే కానీ తన బిడ్డల విషయంలో ఈ విధంగా అతను ప్రవర్తిస్తున్నాడని తెలుసుకోలేకపోతుంది.
అయితే శ్యామమ్మ మరిది మాటలు విన్న మహారాజు, నువ్వు ఆ పిల్లల విషయంలో ఇలా ఎలా చెయ్యగలిగావు? వాళ్లకు పురుష సాంగత్యమే తెలియకుండా వాళ్ళు ఎవరు చేశారో కూడా తెలుసుకోలేని స్థితిలో నువ్వు ఎలా చేయగలిగావని అడిగినప్పుడు, నా భార్య ఆరోగ్య పరిస్థితి ఈ మధ్య కొంచెం కూడా బాగుండటం లేదు. వైద్యుడు దగ్గరకు వెళ్ళినప్పుడు ఆమెకు నిద్ర సరిగ్గా పట్టటం లేదని, నిద్రపోయేందుకు ఏదైనా మూలికలను ఇవ్వమని కోరానని, అతను ఆమె నిద్రపోయేందుకు ఒక చెట్టు వేరుని ఇచ్చానని, ఆ చెట్టు వేరు వాసన చూసిన వారు ఐదు గంటల సేపైనా నిద్రపోతారని, అది ఆ నిద్రలో వారిని చంపినా కూడా వాళ్లకు తెలియదని, వైద్యుడు తన భార్య ఆరోగ్యం కోసం ఇచ్చిన వనమూలికను తీసుకువచ్చి వీళ్ల మీద ప్రయోగించానని, తను వాళ్లతో గడపాలి అనుకున్న రోజు తనతో పాటే ఆ వనమూలికను కూడా తీసుకుని రాత్రిపూట వచ్చేవాడినని, వాళ్ళందరూ నిద్రపోతున్న సమయంలో అందరికీ కూడా ఆ మూలికను వాసన చూపించేవాడినని, తను తెల్లవార్లు ఆ ఎవరితో అయితే గడపాలనుకుంటున్నాడో ఆ స్త్రీతో గడిపి వెళ్ళిపోయేవాడినని, అలా చెయ్యడం వలనే ఆ ముగ్గురు ఆడపిల్లలకు కూడా ఇప్పుడు పిల్లలు కలిగారని, నాలుగవ అమ్మాయి కూడా కడుపుతో ఉన్నదని, తన భార్యకు కలగని సంతానం తన అన్న పిల్లల వల్ల తనకు కలిగినదని. అయితే శ్యామమ్మ ఇప్పటి వరకు జరిగిన ఆ విషయాలను మహారాజు దగ్గరకు వచ్చి చెప్పి ఉండకపోతే తనను ఎవ్వరూ ఎప్పటికీ పట్టుకోలేకపోయేవారని, అతను ఆ మేకపిల్లను చూసినప్పుడైనా వెనుతిరిగి వెళ్ళి ఉంటే వీళ్లకు దొరికేవాడిని కానని, తన వదినే ఆ పిల్లల పాల కోసం ఆ మేకను కొన్నదేమో అనుకునే తను ఆ విధంగా కిందకు వచ్చానని, తన వదిన వచ్చి వాళ్లకు ఈ విషయాలు చెప్పి ఉండకపోతే మహారాజు ఎప్పటికీ తనని పట్టుకోలేకపోయేవాడని, అతను ఎంతో గర్వంగా తను చేసినది తప్పు కాదన్నట్లుగా ఏమాత్రము పశ్చాత్తాపం లేకుండా మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఇదంతా పక్కనే ఉండి వింటున్న శ్యామమ్మకు ఎంతో బాధ కలుగుతుంది. తన భర్త చనిపోయిన తరువాత తన మరిది అప్పుడప్పుడు వచ్చి పలకరించి వెళుతున్నది తన బిడ్డల యోగక్షేమాలు తెలుసుకోవడం కోసమని, తన భర్త లేకపోయినప్పటికీ తనకు దగ్గర ధనం లేకపోయినప్పటికీ కూడా తన మంచి చెడులు చూసుకునేందుకు తన భర్తకు తోబుట్టువే కాకపోయినప్పటికీ అంతకంటే ఎక్కువగా ఎంతో ప్రేమగా వచ్చి అన్ని విషయాలు కనుక్కుంటున్నాడని, వాళ్ళ గురించి ఎంతో ప్రేమగా ఆలోచిస్తున్నాడని అనుకున్నదే కానీ అతని మనసులో ఇంత మోసపూరితమైన ఆలోచన ఉంటుందని తన విషయంలోనూ తన బిడ్డల విషయంలోనూ అతను ఈ విధంగా ప్రవర్తిస్తాడని శ్యామమ్మ కొంచెం కూడా ఆలోచించలేకపోతుంది. ఈ మాటలు అన్నీ వింటున్న మహారాజు విక్రమసేనుడు కూడా శ్యామమ్మ విషయంలో ఎవరో ఈ విధంగా ప్రవర్తించి ఉంటారని, ఆ బిడ్డల అందచందాలను చూసి వాళ్ళు ఈ విధంగా చేసి ఉంటారని అనుకుంటాడు. కానీ తన కుటుంబం వారే తన విషయంలో ఈ విధంగా ప్రవర్తిస్తారని మహారాజు కూడా ఊహించడు. అయితే అక్కడే ఉన్న మంత్రి సుగుణుడు మాత్రం నేను ఈ విధంగా ఏదో జరిగి ఉండొచ్చని, అందుకనే మహారాజు దగ్గరకు నువ్వు వచ్చిన ఈ విషయాలను నీ బిడ్డలతో కూడా చెప్పవద్దని, వాళ్ళు మనవారే కదా అనే ఆలోచనతో ఈ విషయాలను ఇతనికి ముందే చెప్పి ఉంటే కనుక అతను జాగ్రత్త పడేవాడని, అందుకనే నీ బిడ్డలకు కూడా ఈ విషయాలు ఏవి తెలియనివ్వకుండా నిన్ను జాగ్రత్త పడమన్నానని, ఎదుటివారికి హాని చెయ్యాలి అనే ఆలోచన ఉన్నప్పుడు వారి మోసపూరితమైన ఆలోచన మన ఇంటనైనా ఉండవచ్చని, అది బయట నుంచైనా రావచ్చని అంటూ సుగుణుడు మహారాజు వైపు చూస్తాడు. అప్పటికే శ్యామమ్మ మరిది మాటలు విన్న మహారాజు కళ్ళు ఎర్రపడతాయి. ఆ క్షణమే సుగుణుడి వైపు అతను చూసిన చూపుకు సుగుణుడు తన బొడ్డులోని కత్తితో ఆ ఎదురుగా ఉన్న శ్యామమ్మ మరిది మెడను నరికేస్తాడు. ఆ క్షణమే అతను అక్కడ కుప్పకూలిపోతాడు. మహారాజు విక్రమసేనుడు శ్యామమ్మ వైపు చూస్తూ, నీ మొదటి బిడ్డ విషయంలోనే పొరపాటు జరిగినప్పుడు నువ్వు నాకు ఈ విషయాలను వచ్చి చెప్పి ఉంటే మిగిలిన ముగ్గురు బిడ్డల జీవితాలు ఆ విధంగా అయ్యేవి కాదని, వారు చెయ్యని తప్పుకు వాళ్ళు శిక్షను అనుభవించారని, కానీ ఇప్పటికైనా ఆ బిడ్డల జీవితాలను తను సరిచేస్తానని చెప్పిన మహారాజు ఆ ఇంటన ప్రతిరోజు వెళ్ళి కాపలా ఉన్న నలుగురు భటులను పిలిచి వారి ఆలోచనలను తెలుసుకున్న మహారాజు వాళ్లకు ఆ నలుగురును ఇచ్చి వివాహం చేస్తాడు. శ్యామమ్మతో, అమ్మ, శత్రువులు ఎప్పుడు దూరంగా ఉండరని, మన చుట్టూతా మనకు తెలిసిన వాళ్ళలాగా మన మధ్యనే తిరుగుతారని, అవసరమైనప్పుడే వారి ఆలోచనలను ఈ విధంగా తెలియపరుస్తారని, కాబట్టి మన చుట్టూ ఉండేవారు ఎటువంటి వారో మనం వారిని గ్రహించాలని, ఎప్పుడైనా ఒకసారి మోసపోయిన తరువాత రెండవసారి వారిని చేరతీయకూడదని, ఆ మిగిలిన ముగ్గురు బిడ్డల జీవితము సంతోషంగా ఉండేట్లు వారిని జాగ్రత్తగా చూసుకోమని, వివాహ వయసు వచ్చినప్పుడు మహారాజుకు తెలియచేస్తే వాళ్లకు కూడా తగిన వివాహాలను వెతికి తానే వివాహం చేస్తానని శ్యామమ్మకు మాట ఇస్తాడు. మహారాజు మాటలు విన్న శ్యామమ్మకు ఎంతో సంతోషం కలుగుతుంది. పాడైన తన నలుగురు బిడ్డల జీవితాలను బాగు చేశాడని, మహారాజు అన్నట్లే మోసం చేసేవారు ఎక్కడో ఉండరని, మన చుట్టూ మనతోనే మన వారిలా తిరుగుతూ ఉంటారని, సమయం వచ్చినప్పుడు వాళ్ళ ఆలోచనలకు తగినట్లుగా మనల్ని మోసం చేస్తారని, అయితే తనను తన బిడ్డలను నమ్మించి మోసం చేసిన వాడికి మహారాజు మరణదండనను విధించాడని, తనకు తన బిడ్డలకు తగిన న్యాయాన్ని చేశాడని శ్యామమ్మ ఎంతో సంతోషిస్తుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నిన్ను వారు నమ్మించి మోసం చేశారని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. నువ్వు ఎంతో కష్టపడి దాచిన ధనాన్ని అన్నింటినీ కూడా వారు మోసం చేశారు. తల్లి, ఈ రోజున నువ్వు ఎవరిని నమ్మలేకపోతున్నావు. కానీ నేను నీకు తప్పక న్యాయాన్ని చేస్తాను. నిన్ను మోసం చేసిన వారు ఎవరైనా బిడ్డ, నేను వారిని విడిచిపెట్టను, వారికి తగిన గుణపాఠాన్ని నేర్పిస్తాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియచేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనతో చెప్పిన ఈ మాటలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.